హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గ్యాస్ అయితే ఇంటికి ఎత్తుకొని వచ్చేసిన. ఇంతకుముందు వీడియోలోనే చూసినారు కదా, గ్యాస్, ఇది గ్యాస్ అంటే ఇదే కిరోసిన్ యాడ దొరుకుతుంది ఏమనేది మీకు అంతా చూపించినాను కదా పెట్రోల్ బంక్లో. ఇంటికి వస్తానైతే మా ముసలిది అయితే రంపుకేసుకునింది. నేను చెప్పింది ఈ గ్యాస్ కాదు వంట గ్యాస్ అని నా మీద రంపుకేసుకునింది. నేనైతే ముందుగానే చెప్పినాను, ఈ గ్యాస్ కూడా లేదు, ఇది కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది కదా అని చెప్పి తెల్లారైతే మీకు పని మనుషులకి చెప్పినాను. నేను అదే విధంగా అయితే నేను ఇదే గ్యాస్ తెమ్మన్నారు, ఇదే తెమ్మన్నారు అని చెప్పి నేనైతే పోయి తెచ్చినాను మామ అంటే, సరేలే ఇది కూడా కావాల్సిందేలే, సరేలే పోయి ఇప్పుడు మళ్ళీ వంట గ్యాసులు తేపో, మూడు ఖాళీగా ఉన్నాయి అని చెప్పింది. డిక్కీలో సిలిండర్లు వేసుకొని అయితే బయలుదేరేసిన.
మా ఇంట్లో అంత తలకాయ నొప్పి ఏ ఇంట్లో ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పని మనుషులందరూ మా ఇంట్లో అందరూ కొత్త కొత్త వాళ్ళు వచ్చినారు. కొత్త కొత్త వాళ్ళు వచ్చి తలకాయ నొప్పి అయిపోతుంది. వాళ్ళకి వచ్చి అరబీ రాదు, వచ్చి రాని అరబీతో చెప్తారు, మనకు అర్థం కాదా. మా ముసలిది చూస్తే వాళ్ళకే చెప్తుంది. ఒక ఆయమ్మ పని మనిషి పాత ఆయమ్మ ఉండాది, ఆయమ్మకైతే చెప్పి పంపించారు. ఆయమ్మ అయితే కరెక్ట్గా చెప్తుంది, ఫలాంది ఫలాంది తా ఫలాని తా అని. వీళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చి మా తలకాయలు తినేస్తున్నారు. ఒకటి మా ముసలిది ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి చెప్తారు. ఫోన్ చేస్తే ఒకసారి ఫోన్ ఎత్తదు మా ముసలిది. తలకాయ పోటు వచ్చేస్తుంది ఈరోజు అయితే. ఏం చెప్పి ఎందుకు తలకాయ పోటు వస్తుందంటే, పొద్దున్నే అయితే వీళ్ళు ఇప్పుడు వచ్చి చలికాలం కదా, ఈ చలికాలంలో ఎక్కువైతే వీళ్ళు కిరోసిన్ ఎక్కువ వాడతారు. అది దానిలో తఫాయి అంటారు. మామూలుగా వచ్చి హీటర్లు అవి కిరోసిన్ వేసి హీటర్లు పెట్టుకుంటారు మధ్యలో హాల్లో. హాల్లో పెట్టుకుంటే ఆ హాల్ అనేది అంతా మొత్తం వెచ్చగా అనేది అయిపోతుంది అనమాట. వెచ్చగా అయిపోతే వీళ్ళు మాత్రం బాగా యూజ్ చేస్తారు ఇది ఒక్క కిరోసిన్. ఇంకా పొద్దున్నుంచి నేనైతే 2 సార్లు వేయించినాను, మొత్తం అయిపోయింది ఆ క్యాన్ అయితే. నేను పొద్దున్నే చెప్పినాను క్యాన్లో అయితే మనకు కిరోసిన్ అయిపోయింది, ఆ కిరోసిన్ వచ్చి తీసుకొని రావాలని చెప్పిన. ఈ పని మనుషులు వండుకొని నేను చెప్పే 2 దినార్ల నూస్ అయితే ఎత్తుకొచ్చినారు. సారీ, 2 దినార్ల రూబా. ఆ 2 దినార్ల రూబా ఎత్తుకొని క్యాన్ ఎత్తుకొని నేనైతే గ్యాస్ తెచ్చినాను. గ్యాస్ అంటారు వీళ్ళు దాన్ని కూడాను. వీళ్ళు దేన్ని గ్యాస్ అంటారో ఏమనేది అయితే కన్ఫ్యూజన్ అయిపోతుంది. అందులోనూ కొత్త కొత్త వాళ్ళు కదా పని మనుషులు. తలకాయ పోటు అయితే వచ్చేస్తుంది, తలకాయ నొప్పి. పొద్దునుకులు తిప్పుతున్నారు ఆటికి ఈటికి అయితే నన్నైతే. ఇదే కాదు ఏ ఒక్క విషయంలోనూ కూడా కానీలే, మా ముసలిది ఒకటి చెప్తే, మా మామ ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి చెప్తారు నాతో. తలకాయ పోటు వచ్చేస్తుంది. వాళ్ళు చెప్పే భాష నాకు రాదు, నా భాష వాళ్ళకి అర్థం కాదు. ఫిలిపిని వాళ్ళు, ఫిలిపిని కాదు వీళ్ళు, నేపాల్ వాళ్ళు. హిందీ పోనీ హిందీలో హిందీ కొంతమందికి అయితే బాగా వస్తుంది హిందీ, వీళ్ళకి అట్లా హిందీను రాదు, అట్లా అరబీను రాదు, మనకు చూస్తే ఇంగ్లీష్ రాదు.
ఎట్లా కొట్టుకుండేది, తలకాయ కొట్టుకునేది. అరబ్బీలో ఎంతో అంత మనమైతే మాట్లాడగలము, అంత తెలుస్తుంది. వాళ్ళు చెప్తే ఏదైనా కూడా నేను అర్థం చేసుకునేస్తాను. కాకపోతే వీళ్ళకి అది కూడా రాదు, అరబ్బీ కూడా రాదు. కొత్త వాళ్ళకి ఏమొస్తుంది చెప్పండి. తలకాయ అయితే అది ఏదో చెప్తాను ఆ టైప్ అయిపోతుంది, తలనొప్పి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నేను మళ్ళీ గ్యాసులు అయితే తీసుకొని పోయేదానికైతే వచ్చినాను. 3 గ్యాసులు ఖాళీ అయిపోయినాయంట. ఆ 3 గ్యాసులు అయితే వేసుకొని నేను కారులో వెనకాల డిక్కీలో ఇప్పుడైతే గ్యాసులు గోడాం కాడికి అయితే పోతాను. కావాలంటే మీరే చూడండి. అయినా ఏం పర్లేదు, ఆ గ్యాస్ కూడా అయిపోయింది కదా మనకు, కిరోసిన్ కూడా అయిపోయింది. మళ్ళీ అయినా కూడా పోయి రావాల్సిందే, ఇబ్బంది అయితే ఏం లేదు. నాకైతే మేలే అనిపిస్తుంది, నాకైతే తెచ్చిందే మంచిది అనిపిస్తుంది. కానీ వాళ్ళకు ఒకటి చెప్తే ఒకటి తెచ్చినారు కదా, వాళ్ళకైతే కోపం అనేది ఉంటుంది. నన్ను అయితే ఏం తిట్టలేదు, నేను ఒకటి చెప్తే ఒకటి తెచ్చినాడు అని మాట అయితే అనింది. పర్లేదులే, ఇబ్బంది లేదులే, మామూలే ఇవన్నీ పోయేట్లా తప్పదు. ఇది ఫ్రెండ్స్ ఇట్లుంటుంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళతో ఏదైనా ఇది చేయాలంటే చాలా అంటే చాలా తలకాయ నొప్పి, ఏం చేయలేము దానికి. ఇప్పుడు చూడు మనమైతే గ్యాస్ గోడం కాడికి వచ్చేసినాము, చూపిస్తాను చూడండి.
గ్యాస్ గోడం కాడైతే పెద్దగా ఎవరు లేరు. నేనైతే మూసేసింటారు అనుకున్నా, మధ్యాహ్నం అయితే అంది టైము. పర్లేదు, వీళ్ళైతే తొందరగానే ఇచ్చేసినారు. మనమైతే ఎంటీ గ్యాసులు 3 ఎత్తుకుని ఆడేసేసిన.
ఇప్పుడు మనకైతే ఫుల్ సిలిండర్లు అయితే ఇచ్చేసినారు. ఈ ఫుల్ సిలిండర్లు ఎత్తి డిక్కీలో వేసేసి చక్కగా వేస్తాను, అడ్డం వేస్తే కుట్టుకుంటూ ఉంటాయి టర్నింగ్లలో. చక్కగా వేసేసి మనమైతే ఇప్పుడు డోర్ వేసేసి మనమైతే ఇప్పుడు బయలుదేరేద్దాము. కొంచెం లేట్ అయిందంటే మళ్ళీ ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉంటాయి, లేట్ చేయకూడదు.
అయితే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదామా. ఇప్పుడైతే గ్యాసులు తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంక అయిపోతే ఇంక అన్నం ఇచ్చింటారు, అన్నం తినేసి మళ్ళీ మిగతా డ్యూటీలు అనమాట. అదండి ఇట్లుంటుంది కువైట్లో డ్రైవర్ కష్టాలు, ఇట్లుంటాయన్నమాట. డ్రైవర్ కష్టాలు ఈ విధంగా ఉంటాయి. తలకాయ అంటే తలకాయ నొప్పి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు పని మనుషులు వచ్చినారంటే అందరూ కొత్త వాళ్ళే, పాత వాళ్ళు అందరూ వెళ్ళిపోయినారు మా ఇంట్లో నుంచి. అందరూ భయపడి మా ఇంట్లో చేయలేక అందరూ వెళ్ళిపోయినారు ఫ్రెండ్స్. ఎవరు నిలబడ్డం లేదు మా ఇంట్లో. ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇదే అన్నమాట పరిస్థితి. మామూలే, ఇంకేం చేయలేం, మనకు తలనొప్పి కొద్ది రోజులు తప్పదు. చేసుకుంటే 10 రూపాయలు ఇంటికి పంపించుకోగలం, లేకపోతే లేదు. అది ఫ్రెండ్స్.
వాళ్ళు అనవసరంగా కొంచెము చనువు, కొంచెం గ్యాప్ దొరికితే చాలు ఫ్రెండ్స్, వాళ్ళు తిట్టేస్తారు. వాళ్ళ నోట్లో వచ్చేదే బూతులు. ఫస్ట్ అనుమానం తర్వాత వీళ్ళు పుట్టింది, అనుమానం పుట్టిన తర్వాత వీళ్ళు పుట్టినారు. నెక్స్ట్ వచ్చి బూతులు, నోట్లో వచ్చే బూతులు వస్తాయి. ఇంకా అది తప్పితే ఏం తెలియదు వాళ్ళకు, బూతులు అదనమాట. మనము ఈ కొత్త పని మనుషుల వల్ల తలకాయ పోటు, తలనొప్పి ఎక్కువ వచ్చేస్తుంది. వీళ్ళతో ఏగలేము. అరబీలో మనం చెప్పినామా వాళ్ళకి అర్థం కాదు, సైగలు చేసినా కూడా అర్థం కాదు వీళ్ళకి. ఏమి తలకాయ పోటు వల్ల ఏమి ఎట్లా ఎట్లా వాళ్ళు వచ్చినారంటే నలుగురు ఉండారు పని మనుషులు, నలుగురు కొత్త వాళ్ళే, ఏం తెలియదు. అంతా నెల 2 నెలలు అయితే అంతే, ఒకరు వచ్చి అంతే 3 నెలలు, ఒకరు 3 నెలలు, ఒకరు 4 నెలలు, ఒకరు 2 నెలలు. ఇంకొక ఆమె కొత్త ఆమె వస్తుందంట, ఆమె కొత్తదో పాతదో తెలియదు, శ్రీలంక ఆమె రంజాన్ తర్వాత రంజాన్లో వస్తుందంట, చూద్దాం. అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇంటికి వచ్చేసిన. Okay bye. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye bye.